ఉద్యమ అభివందనలు తెలియజేస్తూ, మరి ఏజెన్సీ డిఎస్సి చెప్పే ముందు జీవో నెంబర్ త్రీ కోసమే మన అఖిల భారతీయ సమావేశం మీకు జ్ఞాపకం ఉందో లేదో భద్రాద్రి కొత్తగూడెం జరిగింది.
ఇక్కడ
ఎందుకంటే రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు ఇరవై తారీఖు జరిగింది.
ఇక్కడనే
మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
మా స్టేట్ కమిటీలో ఉన్నారు, మా ప్రెసిడెంట్కి తెలియదు.
మనకి ఇరవై ఇరవై ఇరవైలోనే మనకి కొంచెం ఉంది అంటే మన మా అని ఫిబ్రవరిలో చెప్పడం జరిగింది. అక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టేట్లో హెల్ప్ మనకి ఉపయోగం కూడా మనకి స్టేట్ విడిపోలేదండి, తెలంగాణలో ఉంది.
నమస్తే. ఎలాగా?
మనకి కొంచెం ఉంది చెప్పిన తర్వాత తర్వాత మనకి మార్చిలో మనకి ప్రతి స్టేట్లో అలాగే ప్రతి జిల్లాలో కూడా మనకి మనకి ఈ ఇంగ్లీష్ కోసం, ఇంగ్లీష్ శిక్షణ కోసం వన్ వీక్ ట్రైనింగ్ క్లాస్ కూడా ఇచ్చారు. ప్రతి స్కూల్లో ప్రతి మండలం కూడా ఇచ్చారు. ప్రతి మండలంలో కూడా డివిజన్ స్థాయిలో కూడా మేము ఈ అడ్డతీగల ఏడు మండలి, రంపచోడవరం ఏడు మండలం కూడా మేము కొంతమంది సహోదరులందరూ చెప్పడం జరిగింది. జీవో నెంబర్ త్రీ కొంచెం ఉంది, ఎందుకంటే మనకు మార్చి ఎనిమిది మహిళా మనకు మహిళా దినోత్సవం కాబట్టి తర్వాత మనకు కొంచెం ఉందని కూడా ముందుగా సూచనలు ఇచ్చి ఉన్నారు మనకి దగ్గర భద్రాద్రి కొత్తగూడెంలో. కానీ అప్పుడు కూడా మనం చాలా మంది తిరిగి తిరిగాం, చుట్టూ కూడా ఉద్యోగస్తులు తిరిగేవాళ్ళు, ఎవరు కూడా ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. మరి యువత ఎలా ఉన్నారంటే వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు మన సోదరులు చెప్పినట్టు తిన్నామా తిరిగామా ఎంజాయ్ చేస్తున్నారు. లేకపోతే ఇంకేంటంటే బానిస అయిపోయారు, మత్తు బానిస అయిపోవడం, వాళ్ళు మన చేతి తల్లిదండ్రుల చేతులు దాటిపోయారు, మనం దాటిపోయారు. కాబట్టి మనందరం కూడా మరి ఎందుకంటే మన మార్చి నెల నుంచి కూడా ఒకే వేదిక కోసం అనుకున్న అడ్డతీగలలోనే సెమినార్ క్లాసులు మూడు రోజులు కండక్ట్ చేసామండి. మార్చి మన ఏప్రిల్ కూడా అన్ని సంఘాలు ఏకమైపోయి ఇప్పుడు ఇండివిజువల్ సంఘాలు ఉంటాయండి. వాళ్ళు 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 ఏదో ఒకటి పెట్టుకుంటారు, ఏదో మాట్లాడుకుంటారు, ఎందుకంటే వాళ్ళ యొక్క డిమాండ్స్ ఉంటే మాట్లాడుకుంటారు. కానీ ఆదివాసులు అందరూ కలిసి ఉద్యోగులంతా కాకుండా మేము ఉద్యోగాలు అంటే ఎలాగ రాము, తప్పకుండా బ్యాక్ ఫైనాన్స్ సపోర్ట్ చేస్తాం. అన్ని సంఘాలందరూ కలిసి ఇప్పుడు వన్ ఆఫ్ సెవెన్ పెట్టుకున్నాం, అక్రమ కట్టాలంటున్నారు. దానికోసం మనం కూర్చోాలంటే మన పబ్లిక్ సంఘాలే చాలా ముఖ్యం. దీనికోసం కూడా తీర్మానం చేయడం జరిగింది. అయితే ఉద్యోగుల సంఘం మేధల సంఘం కోసం ఆలోచిస్తే ఈ నెలలో మేము పదో తారీఖులో అడ్డతీగలలో పెట్టిన తర్వాత తొమ్మిది అడ్డతీగలలో పెడదామని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే అక్కడ ఒక సెమినార్ క్లాస్ పెట్టి, కాబట్టి జీవో నెంబర్ త్రీ చాలా చాలా ముఖ్యం, మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏకతాటిగా మనం ఎన్నుకున్నట్లయితే అందరూ కూడా ప్రతి గ్రామ స్థాయి నుంచి వెళ్ళాలి, మండల స్థాయి నుంచి కాకుండా మండలంలో గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, మండలంలో సమస్యలు ఉన్నాయి. కాబట్టి మనందరూ కూడా జీవో నెంబర్ త్రీ ఎంత ముఖ్యమో వన్ not seven కూడా చాలా ముఖ్యం. ఈ వన్ not seven మన జనవరిలో కూడా మనకి ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు కూడా మొన్న మనకి హియరింగ్ జరిగింది, మనకి అందరూ తెలిసి పేపర్లు వచ్చింది. ఎవరు వచ్చారో మనకి మన ఎవరు తెలుసు కదండి, సూర్యరెడ్డి వెంకటరమణారెడ్డి లాయర్ గారు కూడా దాని మీద భద్రత కూడా వాయిస్ వినిపించారు సుప్రీంకోర్టులో. కాబట్టి మళ్ళీ అలా వచ్చినట్టు మన ప్రమాదం. కాబట్టి మనందరం కూడా ముందుగా మేల్కొనబడి చాలా ఇబ్బంది పడతాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో ప్రతి యువతి యువకులు కూడా మనందరూ కూడా మనం అవేర్నెస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఉద్యమాలు చేసేవారు ఉద్యోగస్తులే. పబ్లిక్ సంఘం గిరిజన సంఘం ఉంది, తర్వాత డిఎల్ఓ సంఘం ఉంది, తర్వాత చాలా మనకి సేకరణ సంఘం, అలా పబ్లిక్ సంఘాలు చేస్తున్నారు చెప్పి ఉద్యోగుల సంఘాలు రోడ్డుకి ఎలా రావట్లేదు. ఎందుకంటే బ్యాక్ సైడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడైనా సరే చాలా సంతోషం మరి అందరూ మరి ఎందుకంటే విషయం ముందు తెలిసి చాలా మంది వచ్చిన వాళ్ళండి మానసికంగా. ఎందుకంటే రాత్రి తెలిసింది, రాత్రి ఆ ఎనిమిదిన్నర తొమ్మిది గంటల పేపర్ రిలీజ్ మామూలుగా వాట్సాప్ వచ్చింది. అందుబాటులో ఉన్న వాళ్ళకే చెప్పుకున్నాం. చాలామంది గ్రామం నుంచి కొద్దిగా యూత్ వచ్చినాము, మరి వాళ్ళకు కూడా చెప్పాం. ఎందుకంటే రాత్రి ఫుల్ వర్షం, రెండు రోజులు వర్షం పడుతుంది, రాలేదు. ఎందుకంటే రేపు కూడా గట్టిగా మనం బంద్ చేద్దామని కూడా అందరికీ అన్ని షాపులు కూడా అడిగి చెప్పడం జరిగింది. అన్ని మండలాలను కూడా చెప్పారని అనుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినట్టయితే మనందరూ కూడా మరి ఇదే మనకి చివరి, ఎందుకంటే ఉద్యమానికి ఇదే చివరి అవ్వచ్చు మరి, ఎందుకంటే చెప్పలేము ఎలా ఉంది పరిస్థితి. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయకున్నట్టయితే రాబోయే కాలానికి మనం మనం ఎలా ఉంటామంటే సంఘ ద్రోహులు మిగులుతామో దేశ ద్రోహులు మిగులుతామో మనకి అర్థం కాదు. కాబట్టి మనం ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా మనకి సెక్రటరీ గారి మనకి మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎప్పుడు ఇంతకుముందు మనకి ఇక్కడికి వచ్చారండి? ఎప్పుడైనా సరే ఏ సమస్య కోసం ఇక్కడికి వచ్చారండి? ఏమండి మన